ఈ నెల 28న తెలంగాణకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వస్తున్నారు. కరీంనగర్లో జరిగే బీజేపీ బహిరంగ సభలో అమిత్ షా పాల్గొంటారు. లోక్సభ ఎన్నికల ప్రచార పర్వానికి karimnagar బహిరంగ సభ నుంచి అమిత్ షా శ్రీకారం చుడతారు. ఈ నెల 28న అమిత్ షా రానున్నారు. కరీంనగర్లో జరిగే బీజేపీ బహిరంగ సభలో అమిత్ షా పాల్గొనబోతున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచార పర్వానికి karimnagar బహిరంగ సభ నుంచే అమిత్ షా శ్రీకారం చుట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ నెల 28న తెలంగాణకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రానున్నారు. కరీంనగర్లో జరిగే బహిరంగ సభలో ఆయన పాల్గొనబోతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్.
చేస్తారన బీజేపీ పార్లమెంట్ ఎన్నికలకు దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. ఈ నెల 28న తెలంగాణకు బీజేపీ అగ్రనేత హోంశాఖ మంత్రి అమిత్ షా రానున్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారానికి ఆయన ఆ పర్వానికి ఆయన తెరలేపనున్నట్టుగా తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితమే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సిరిసిల్లలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ దీనికి సంబంధించినటువంటి ప్రకటన చేశారు. అయితే ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాల్సిన అవసరం బీజేపీకి ఎంతైనా ఉంది అన్న అంశాన్ని ఆయన స్పష్టం చేస్తూనే మొత్తం 10 సీట్లను టార్గెట్ పెట్టుకున్నటువంటి తెలంగాణలో 10 సీట్లను టార్గెట్ పెట్టుకున్నటువంటి బీజేపీ ఆ దిశగా వ్యూహాలను అమలు చేస్తుందని చెప్పుకోవచ్చు. గత నెల 28వ తేదీన వచ్చినటువంటి అమిత్ షా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహాలను దిశానిర్దేశం చేసి వెళ్లడం జరిగింది. ఆ తర్వాత కరెక్ట్ గా నెల తర్వాత మళ్ళీ తెలంగాణకు వస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల ప్రచార పర్వానికి ఆయన తెరలేపి ఆ తర్వాత వరుసగా జాతీయ నేతలు క్యూ కట్టే విధంగా అయితే బీజేపీ ప్లాన్ చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అయితే ఈ నెలలో ప్రధానమంత్రి రాష్ట్రానికి రావాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని బిజీ షెడ్యూల్స్, అదేవిధంగా రామాలయాన్ని అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం జరుగుతున్న నేపథ్యంలో ఆ బిజీ షెడ్యూల్ కారణం వల్ల వాయిదా పడ్డది ఇప్పటికే. అయితే అమిత్ షా తర్వాత ఇటు జేపీ నడ్డా, నరేంద్ర మోదీ పర్యటనలు వరుసగా ఉంటాయని కూడా తెలుస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి పెండింగ్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులను కూడా నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయనున్నట్టుగా తెలుస్తుంది. అయితే అమిత్ షా కరీంనగర్కు వచ్చిన సందర్భంలో మరి అధికారిక పర్యటనతో పాటు పార్టీ పర్యటనతో పాటు అధికారిక కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా అనేది తేలాల్సి ఉంది. అరుణ.
Okay Ajay, thank you.